అందరికీ నమస్కారం. I'm gonna try and talk in Telugu. Please forgive me if I do something wrong. అందరికీ నమస్కారం. యా, అందరికీ నమస్కారం. నా పేరు మీతా. మీరు నన్ను గుడ్ నైట్ సినిమాలో చూసి ఉంటారు. ఆ సి ఆ సినిమా పట్ల మరియు నా క్యారెక్టర్ పట్ల మీరు చూపిన ప్రేమకు చాలా ధన్యవాదాలు. ఆ, నేను ఆ, నేను చిన్నప్పుడు మొదటిసారి హైదరాబాద్ వచ్చాను ఒక స్కూల్ ట్రిప్ కోసం. ఇప్పుడు రెండోసారి మన ఫిల్మ్ త్రీ త్రీ బిహెచ్కే కోసం ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. త్రీ బిహెచ్కే ఒక కలల గురించిన కథ. ఇది మా కథ మాత్రమే కాదు, ఇది మీ కథ, ఇది మనందరి కథ. ఆ, ఈ ఫిల్మ్ని ఈ ఫిల్మ్ని మేము చాలా ప్రేమతో హృదయపూర్వకంగా చేశాము. ఆ, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి థియేటర్కి వచ్చి ఈ ఫిల్మ్ని ఎంజాయ్ చేయండి. మీ అందరికీ ఈ ఫిల్మ్ ఆ, నచ్చుతుందని నమ్ముతు నమ్ముతున్నాము. ఆమ్, మ్, ఈ ఫిల్మ్ నాకు ఇంకా ఎన్నో ఎన్నో తెలుగు సినిమా చేయడానికి ఒక మంచి స్టార్ట్ కావాలని ఆశిస్తున్నాను. దయచేసి ఈ ఫిల్మ్ని చూడండి ఆర్ సపోర్ట్ చేయండి మమ్మల్ని ఆర్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you, చాలా ధన్యవాదాలు.
అసలు సిద్ధార్థ్ గారు కూడా షాక్ అయ్యారు యాక్చువల్లీ ఇంత తెలుగు స్పీచ్కి.
Thank you.
యా, అందరూ అందరూ షాక్ అయ్యారు. మీరు ఫ్యామిలీని షాక్ చే
ఇంటరాక్షన్ చేసేటప్పుడు ఆ, నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను, మాట్లాడి మళ్ళీ ఇక్కడ వచ్చి తెలుగులో మాట్లాడతాను అమ్మాయి.
యా పై
No, pl- uh, uh, I I don't I, I understand Telugu very well.
అదిరే కొట్టింది, అదిరే కొట్టింది.
I don't speak it yet. I'm I'm learning. Hopefully, when I do my next Telugu film, I'll be able to speak properly.
మీరు లెర్నింగ్ అంటే ఇక్కడ చాలామంది షాక్ అవుతున్నారు.
Thank you.
ఆశీర్వదించండి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు అంత పర్ఫెక్ట్గా చెప్పారు.
Thank
ఎక్కడ ఇంత కూడా పొల్లు పోలేదు, హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా.
Thank you. Thank thanks to thank you to thanks to Google and a few of my friends from Hyderabad who helped me. <laughs> Thank you. And uh, I'll just tell the remaining in English.
Yeah, please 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 go ahead.
Thank you, Mythri uh, filmmakers, for uh, releasing this, distributing this film in Telugu. And I would like to thank the production, uh, Arun Vishwa, and the entire cast and crew of three B H K for making such a wonderful film and for making me a part of this film. Thank you. Thank you.
Thank you so much Meetha. మీ పర్ఫార్మెన్స్తో పాటు మీ స్పీచ్ కూడా మాకు అమితంగా నచ్చేసింది.
<laughs> Thank you.
So thank you so much. నా మ్యూజిక్ డైరెక్టర్ అమృత్ గారు.